Okay, sit down. పిల్లలు హోంవర్క్ రాస్తారా? సరే సరే, ఈరోజు కొత్త విషయాలు చెప్తాను మీకు, నేర్చుకుంటారా?
సార్, నాకు ఒక ఐడియా వచ్చింది. అది ఏంటో చెప్తాను సార్. ఈ రోజు నుంచి మనకి రూల్స్ వద్దు, మనకు నచ్చినట్లుగా మనం ఉందాం.
అలా చేస్తే స్కూల్ గందరగోళంగా ఉంటుంది.
ఏ కాదే, సరదాగా ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది, గొడవ గొడవ ఉండదు.
ఆపండి, నేనెవరో తెలుసా?
అరే పుస్తకం మాట్లాడుతుందా?
అవును, మాట్లాడుతున్నాను. నీ మీరు చేసిన పని నాకు నచ్చలేదు.
ఏ ఎవరు నువ్వు ఇంతకీ?
ఎవరో తెలుసా? భారత రాజ్యాంగాన్ని, మీ మీ దేశ రూల్ బుక్. పోతే సరదా కాదు, కలకలం. సరే, మీకు అర్థమైనట్లు చెప్తాను. కాబట్టి దేశానికి రూల్స్ కావాలి. అదే రాజ్యాంగం హక్కులు ఇస్తాను. హక్కులే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. హక్కులేంటో తెలుసా? జీవించే హక్కు, చదివే హక్కు, స్వ సమానత్వం హక్కు, మాట్లాడే హక్కు. దేశాన్ని గౌరవించాలి, పా జెండాని గౌరవించాలి, పరిశుభ్రతను పాటించాలి, ఇతరులను గౌరవించాలి.
ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ. పిల్లలు, ఈ రాజ్యాంగం అందరినీ సమానం చేస్తుంది. ఎవరు తక్కువ కాదు, ఎక్కువ కాదు.
అరే
ఎవరో తెలుసా? బిఆర్ అంబేద్కర్ని.
ఓహో, సరే.
అరే, విగ్రహం మాట్లాడుతుందిరా.
పిల్లలు, ఈ రాజ్యాంగం అందరినీ సమానం చేస్తుంది. ఎవరు తక్కువ కాదు, ఎక్కువ కాదు.
అరే, ఇప్పటి వరకు పుస్తకం మాట్లాడింది, ఇప్పుడు విగ్రహం మాట్లాడుతుందిరా. మ్యాజిక్లా ఉంది.
ఎవరండి మీరు?
నేను బిఆర్ అంబేద్కర్ని. ఈ భారత రాజ్యాంగాన్ని రాసింది నేనే.
ఈ రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించింది?
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించింది. ఇది మన దేశ గౌరవం.
సరేనండి, ఇక్కడి నుంచి మేము అల్లరి చేయలేం. మా పొరపాట్లు మేము తెలుసుకున్నాం. బుద్ధిగా ఉంటాం. దేశాన్ని గౌరవిస్తాము, రాజ్యాంగాన్ని పాటిస్తాము, ఇతరులను గౌరవిస్తాము.
సరే పిల్లలు, బాగా అర్థమైంది కదా? మనము అంబేద్కర్ విగ్రహానికి పువ్వుల మాల వేద్దాము.
జై హో అంబేద్కర్! జై హో అంబేద్కర్! జై జై హో అంబేద్కర్! Thank you for watching.